Hi friends, welcome back to our channel Filex Rockstars. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇప్పుడైతే నేను కొత్త కోడూరు బీచ్ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడైతే అక్కడికి వెళ్ళి అక్కడంతా ఆ చర్చ్ అదంతా మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఓకే, బయలుదేరేస్తున్నాము, టైం అయిపోయింది అనమాట.
అయితే ఫాస్ట్గా రెడీ అయిపోయి బయలుదేరేసాము. ఎందుకంటే మళ్ళీ వచ్చేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు లేట్ అయిపోతుందని ఫాస్ట్గా రెడీ అయిపోయాము. అంటే ఫుడ్ కూడా ప్రిపేర్ చేయలేదు. లెవెన్ లెవెన్ థర్టీ లోపల బయలుదేరేసామన్నమాట. మా వాళ్ళకైతే చాలా హ్యాపీగా ఉంది, బయటికి తీసుకెళ్తున్నాం కదా, అందువల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట.
చెప్పు, ఎక్కడికి వెళ్తున్నా? పెద్దగా చెప్పు. చాలు చాలు చాలు.
ఇక్కడైతే ఆగాము మురళీకృష్ణ దగ్గర, మాకు దగ్గర అనమాట. ఇక్కడ ఏంటంటే పార్సల్ అది తీసుకోవాలి ఫుడ్, అందువల్ల ఇక్కడ ఆగి ఫుడ్ అదంతా తీసుకొని మేము బయలుదేరేసామన్నమాట. మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. చూస్తున్నారు కదా, అల్లీపురం దగ్గరకు వచ్చేసామన్నమాట. అల్లీపురం దగ్గర ఇక్కడ హౌసెస్ అన్నీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే సేల్ చేస్తారనమాట ఇలా చేసి. చాలా బాగుంటాయి హౌసెస్ అనేవి. ఇక్కడ ఏంటంటే సిరి గార్డెన్స్, శ్రీ లక్ష్మీ ప్రసన్న డెవలపర్స్ అనమాట. ఇప్పుడైతే మనం ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ అనేది ఉంటుందన్నమాట. Two two and half kilometre అయితే చర్చి దగ్గరకు ఉందన్నమాట.
మామూలుగా అయితే బస్సు ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి బస్సెస్ ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. టూ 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 నుంచి టూ అవర్స్కి ఒకసారి, త్రీ అవర్స్కి ఒకసారి అట్లా ఉంటూ ఉంటాయి, ఎప్పుడూ ఉంటాయి అన్నమాట. కోడూరు బీ బీచ్ దగ్గరికి, చర్చి దగ్గరికి ఉంటాయన్నమాట. చర్చిలోకి ఎంటర్ అయిపోతున్నాము. మేమైతే డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతున్నాము. చర్చిలోకి వెళ్ళాక అక్కడ ప్రేయర్ అంతా అయిపోయాక మేము తర్వాత లంచ్ అయిపోయాక బీచ్ దగ్గరికి వెళ్ళాలనుకున్నాము. ఎప్పుడైతే చర్చి లోపలికి ఎంటర్ అయిపోయామో ఇదన్నమాట చర్చ్, వేలాంగణి మాత కోడూరు బీచ్ అనమాట. కొత్త కోడూరు బీచ్ దగ్గర చర్చ్ అనమాట. చాలా బాగుంటుంది. మేము చాలా రోజులైంది, సంవత్సరం అయిందనమాట వచ్చి. కరోనాకు ముందు టెన్ అక్టోబర్ కరెక్ట్గా ఇదే ఇయర్కి లాస్ట్లో వచ్చాము, లాస్ట్ ఇయర్. చాలా రోజులైంది. ఇక్కడ ఏంటంటే డమ్ అండ్ డెఫ్ పిల్లలకి ఇక్కడ స్కూల్స్ అనేవి రన్ చేస్తూ ఉంటారు చర్చ్కి సంబంధించి. మేము ప్రతి ఎవ్రీ ఇయర్ వస్తామన్నమాట. వచ్చి ఇక్కడ ఫుడ్ అనేది అరేంజ్ చేస్తాము పిల్లలకి.
మేము ఈరోజు వచ్చాము. ఈరోజు ఏంటంటే వచ్చేసరికి ఎవ్వరు లేరు. ఫాదర్ సిస్టర్స్ అలా ఉంటారు ఎప్పుడు, కానీ ఏంటంటే ఈరోజు లేరనమాట. ఏదో వర్క్ మీద నెల్లూరు వచ్చారని చెప్పారనమాట. మేమైతే సండే ప్లాన్ చేసుకున్నాం యాక్చువల్గా రావాలని చెప్పేసి. ఆ రోజు అయితే చాలా వరకు రెడీ అయిపోయి ప్లాన్ చేసుకున్నాం, కానీ క్యాన్సిల్ అయిపోయింది. ఆ రోజు ఏదో వర్క్ పడి మా ఫాదర్కి వర్క్ వచ్చి దానివల్ల ఆగిపోవాల్సి వచ్చిందనమాట.
లంచ్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడైతే మేము బీచ్ దగ్గరికి వెళ్ళడానికి రెడీ అయిపోయాము. మా పిల్లలైతే డ్రెస్ అంతా చేంజ్ చేసేసారు. ఇప్పుడైతే అక్కడికి బీచ్కి వెళ్ళిపోతున్నాం. మా పిల్లలకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అసలు సముద్రం దగ్గర ఎంత టైం అనేది కూడా తెలియలేదు. చాలా బాగా ఆడుకుంటున్నారనమాట. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చారు, అందువల్ల అండి. చూస్తున్నారు కదా, ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేసేసేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు చేరిపోతుంది నోటిఫికేషన్ రూపంలో. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. చూస్తున్నారు కదా, మా బాబు అలలకి కొట్టుకు వచ్చే గవలన్నీ అన్నీ వే కలెక్ట్ చేసేసుకుంటున్నాడు. కలెక్ట్ చేసుకునేది ఒక్కటి ఒక్కటి తీసుకొచ్చి అక్కడ కవర్లో వేసేసుకుంటున్నాడు అనమాట. అలాగా చాలా బాగా అనిపించింది వాళ్ళకైతే. మేమైతే బాగా అలిసిపోయాము సముద్రంలో మునిగి. చూస్తున్నారు కదా. ఓకే, మేమైతే ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అనమాట.